ఉత్తరప్రదేశ్లోని ప్రయాగరాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో రుద్రాక్షమాలలు అమ్ముతూ తన అందంతో సోషల్ మీడియాను షేక్ చేసిన మోనాలిసా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అందరిలాగే ఆమె అందానికి ఫిదా అయిన బాలీవుడ్ డైరెక్టర్ sanoj mishra ఆమెకు తన సినిమాలో ఛాన్స్ ఇచ్చారు. అందుకుగాను ఆమెకు 21 లక్షల రూపాయల పారితోషికం కూడా ఇవ్వబోతున్నట్టు వెల్లడించారు. ఈ క్రమంలోనే ఆమె అదృష్టాన్ని చూసి అందరూ సంబరపడ్డారు. ఇప్పుడు షాకింగ్ విషయం వెలుగులోకి వచ్చింది. Director Sanoj Mishra cinema offer పేరుతో మోనాలిసాను వాడుకోవాలని చూస్తున్నాడంటూ ఓ నిర్మాత షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఇప్పుడు ఇదే పెను వైరల్ అవుతోంది. కుంభమేళాలో కనిపించి తన అందం, ముఖ్యంగా తేనె కళ్ళతో అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది మోనాలిసా. అమాయకత్వం, అంతకు మించిన నవ్వుతో సోషల్ మీడియా క్వీన్గా మారిపోయింది. దీంతో ఆమె అందాన్ని చూసిన బాలీవుడ్ డైరెక్టర్ sanoj mishra ఆమెకు తన సినిమాలో ఆఫర్ ఇచ్చారు. ముఖ్యంగా డైరీ ఆఫ్ మణిపూర్ చిత్రంలో మోనాలిసాను తీసుకోబోతున్నట్టు ప్రకటించారు. ఆమె ఇంటికి వెళ్లి మరీ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఒప్పించి సినిమాపై అధికారికంగా సంతకం కూడా తీసుకున్నారు. సినిమా కోసం ఆమెకు రెమ్యునరేషన్గా 21 లక్షల రూపాయలు కూడా ఇస్తానన్నారు. ఒక్క వీడియోతో బాలీవుడ్ సినిమాలో నటించే స్థాయికి వెళ్ళింది ఆమె. అదృష్టం పట్టిందని అందరూ అనుకున్నారు. కానీ ఇదంతా ఒక ట్రాప్ అంటూ తాజాగా బాలీవుడ్ ప్రొడ్యూసర్ జితేంద్ర నారాయణ సింగ్ త్యాగి కామెంట్లు చేశారు. డైరెక్టర్ సనోజ్ మిశ్రా ఒక తాగుబోతని, అమ్మాయిలకు సినిమా అవకాశాలు ఇస్తానంటూ వారిని శారీరకంగా వాడుకుంటాడంటూ కామెంట్ చేశారు. 21 లక్షల రూపాయల రెమ్యునరేషన్ మోనాలిసాకి సినిమా ఆఫర్ అంతా ఉత్తిదే, ఆమె కూడా మోసపోయిందంటూ బిగ్ బాంబ్ పేల్చారు ఆయన. అంతటితో ఆగకుండా మిశ్రా తీసిన ఒక్క సినిమా కూడా ఇప్పటి వరకు విడుదల కాలేదంటూ కామెంట్ చేశారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అందరూ షాక్కి గురయ్యారు. ఇది నిజమేనా? ఖచ్చితంగా అలాంటి వారిని శిక్షించాలంటూ పెద్ద ఎత్తున కామెంట్లు చేశారు. అయితే కొంతమంది మాత్రం ఇది కేవలం కావాలనే ఆయన్ని టార్గెట్ చేసి కామెంట్ చేసిందంటూ తెలియజేస్తూ ఉన్నారు. దీనిపై స్పందించింది కుంభమేళా viral girl monalisa. జితేంద్ర చేసేవన్నీ తప్పుడు వ్యాఖ్యలంటూ కొట్టిపడేసిందామె. తనకు యాక్టింగ్ రాకపోయినా డైరెక్టర్ sanoj mishra తనకు ఛాన్స్ ఇచ్చారని, ప్రస్తుతం నటన కూడా నేర్పిస్తున్నారని చెప్పుకొచ్చింది. తనతో ఆయన ఏమాత్రం తప్పుగా వ్యవహరించలేదని, కన్న కూతురులా చూసుకుంటున్నారంటూ చెప్పింది. కావాలనే ఆయన్ని టార్గెట్ చేస్తూ ఇలాంటి కామెంట్లు చేశారంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని కొట్టిపడేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్గా మారింది. ఆమె కుటుంబ సభ్యులు కూడా షూటింగ్కి సంబంధించి ఆమెకు ట్రైనింగ్ ఇస్తున్న చోట ఉన్నారు. ఈ విషయాన్ని కూడా ఆమె తెలియజేసింది.